కుబేరా, కూలీ ఈ రెండు సినిమాలలో Nagarjuna ఇద్దరు తమిళ స్టార్ హీరోలతో జతకడుతున్నారు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే కూలీలో మామతో జతకడుతున్న నాగ్ కుబేరాలో అల్లుడితో కనిపించబోతున్నారు. అయితే వారు మాజీ అనుకోండి, అది వేరే విషయం. అవును, కూలీలో రజనీ, కుబేరాలో Danush, వీరిద్దరితో నాగ్ చేస్తున్న సినిమాలు త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. అలాగే Rajinikanth, Danush లు మాజీ మామ అల్లుళ్ళన్న సంగతి మనకు తెలిసిందే. ఇక ఆ విషయం పక్కన పెడితే Nagarjuna సోలో ప్రాజెక్ట్ కోసం అక్కినేని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అసలు ఏ డైరెక్టర్తో చేయబోతున్నారు అన్న విషయంలో ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే తమిళ డైరెక్టర్ నవీన్తో సినిమా ఉంటుందని కొన్ని నెలలుగా ప్రచారమైతే జరుగుతోంది. కానీ ఇంతవరకు దాని గురించి అధికారికంగా ఎలాంటి సమాచారం నాగివ్వలేదు. అయితే తాజాగా అక్కినేని కాంపౌండ్లోకి యువ దర్శకుడు Vashista ఎంటర్ అయినట్లు సమాచారం. అన్నపూర్ణ స్టూడియోస్లో Nagarjuna తో Vashista భేటీ అయ్యారట. Nagarjuna కు ఓ స్టోరీ వినిపించినట్లు సమాచారం అందుతోంది. ఇది పాన్ ఇండియా సబ్జెక్ట్ అని, రెగ్యులర్ కమర్షియల్ చిత్రాలకు దూరంగా ఉండే స్టోరీ అని అంటున్నారు. అయితే Nagarjuna నుంచి ఇంకా గ్రీన్ సిగ్నల్ రాలేదట. ఆయన నుంచి సమాధానం రావడానికి మరో 2 నెలలు సమయం పట్టే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం Vashista మెగాస్టార్ Chiranjeevi కథానాయకుడిగా Vishwambhara అనే సోషియో ఫ్యాంటసీ చిత్రాన్ని తెరకెక్కిస్తోన్న సంగతి మనకు తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. చిత్రీకరణ దాదాపు ముగింపు దశకు చేరుకుంది. ఈ సినిమాకి సీజీ వర్క్ ఎక్కువగా ఉంది. అన్ని పనులు పూర్తి చేసి ఆగస్టులో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా సీజీతో పని లేకుండా Vashista కొత్త ప్రాజెక్ట్ పట్టాలెక్కించాలనుకున్నారు. ఈ నేపథ్యంలోనే Nagarjuna కు Vashista స్టోరీ వినిపించినట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుతం నాగ్ కూలీ, కుబేరాతో బిజీగా ఉన్నారు. మరి చూడాలి మాజీ మామ అల్లుళ్ల సినిమాలు నాగ్కి ఎంతవరకు కలిసొస్తాయో.